అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతిసారిగా కొత్త కాన్సెప్ట్ తో వస్తున్నారు యాదవ్ స్ట్రీట్. యాదవ్ స్ట్రీట్ లాస్ట్ టైం కూడా మనం చూసినట్టు కలశం గణపతితో వచ్చారు. ఈసారి కామాక్షమ్మ గణపతితో వచ్చారు. ఈ కాన్సెప్ట్, ఈ ఐడియా ఎలా వచ్చిందో అన్న వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం. అన్న, ఈ ఐడియా కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడా లేని విధంగా మేము చేయాలనుకుంటున్నాము. అతి ముఖ్యంగా ఏమరా అంటే పొల్యూషన్, ఎన్విరాన్మెంటల్ ఫ్రీగా మనం అన్ని ఏవి చేయాలనేసి మేము భావిస్తున్నాము. మా టీము, మా స్పాన్సర్స్ అంతా మాకు చాలా సపోర్ట్ గా ఉన్నారు. మెయిన్ అది ముఖ్యము. వాళ్ళకి మేము ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాము. యాక్చువల్ గా ఫస్ట్ లో వచ్చి మేము కరెన్సీతో చేసాము, మళ్ళీ వెజిటేబుల్స్ తో చేసాము, మళ్ళీ కలశం చెంబులతో చేసాము. ఈసారి వచ్చి కామాక్షి అమ్మవారి దీపాలతో చేద్దాము. 4500 కామాక్షి అమ్మవారి దీపాలని చేయడం జరిగింది. దీనికంతా ప్రధాన కారణం ఎవరంటే మాకు మా స్పాన్సర్స్. వాళ్ళు లేకపోతే మేము లేదు. ఆ స్పాన్సర్స్ ఉండడం వల్ల మేము ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తుగా జనాల దగ్గరికి తీసుకొని వెళ్ళగలుగుతున్నాం. Thank you.
ఈ విగ్రహాన్ని అందరూ చూడాలంటే ఏం చేయాలన్నా, లొకేషన్ చెప్పగలుగుతారా?
యాదవ్ వీధి కరుమారమ్మ టెంపుల్ అంటే ఇది గత కొన్ని సంవత్సరాల ముందు నుంచి ఆ అమ్మవారి టెంపుల్ ఉంది. ఆ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వస్తే యాదవ్ వీధి కరుమారమ్మ గుడి టెంపుల్ దగ్గరే మనది కామాక్షి అమ్మవారి దీపాలు ఉండే వినాయక స్వామి విగ్రహం వస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి!
జై!
గణపతి బప్పా!
మోర్యా!
యాదవీధి వినాయకుడికి!
జై!
యాదవీధి వినాయకుడికి!
జై!
గణపతి బప్పా!
మోర్యా!